మా తమ్ముడికి కొంచెం ప్రాక్సీని ట్రైన్ చేసి పెట్టు మామ, ప్లీజ్ రా రే, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. రైలు అయినా సరే, బస్సు అయినా సరే, బండి అయినా సరే, షేర్ ఆటో అయినా సరే, ఎక్కడైనా సరే, ఎప్పుడైనా సరే మనం ఎప్పుడు చేయదగ్గ పని నేర్చుకుంటూ ఉండటం. మరి ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం రండి. తొంభై నాలుగు శాతం మంది ఇంజనీర్లకి ఈ ఇండస్ట్రీలో ఉద్యోగం తెచ్చుకునే అర్హత లేదు. ఇది నేనంటున్న విషయం కాదు. ఈ మధ్య విడుదలైన ఒక ప్రముఖ పత్రికలో ఒక నిపుణుడు చెప్పిన మాట. చాలా గంభీరమైన సమస్య ఇది. ఎందుకంటారా? ఈ తొంభై నాలుగు శాతం మందిలో మనకి బాగా కావాల్సిన మన కజిన్స్, అలాగే మన ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు ఉండొచ్చు. మరి వాళ్ళందరి పరిస్థితి కూడా ఇంతేనా? IT వాటి సంబంధిత కోర్సుల్లో చేరడం గల ముఖ్యమైన డ్రైవింగ్ ఫోర్స్ మన భారతదేశంలో అమెరికా లేకపోతే మిగతా దేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసి బోల్డ్ డబ్బులు సంపాదించడం. అలాగే అమెరికాకి వెళ్ళిన వాళ్ళకి సులువుగా పెళ్ళిళ్ళు అవుతాయి అనే ఒక ప్రచారం. సమాజంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే ప్రస్తుతం నెలకొని ఉన్న గౌరవం, అలాగే వాళ్ళకు వస్తున్న వేతనాలు కానీ దానికి తగ్గట్టుగానే ఉన్నాయి. ఇవి ఎల్లకాలం ఇలానే కొనసాగే అవకాశం ఉందంటారా? పదేళ్ల క్రితం విషయం అనుకుంటా. మా ఆవిడ యూరోప్లో ఒక దేశంలో పనిచేసేటప్పుడు ఒక విషయం చెప్పింది. వాళ్ళ మేనేజరు ఆ IT కంపెనీలో పనిచేయడానికి ముందు ఒక ట్రక్ డ్రైవర్గా పనిచేస్తూ ఉండేవాడు అని. నాకు చాలా వింతగా అనిపించింది. ఐటీలో చేరాలి అంటే మనం ఇంటర్మీడియట్ తర్వాత ఎంసెట్ రాసి ఎంఎస్సియో, ఎంసీఏనో, బీటెక్కో రకరకాల లేకపోతే వంద రకాల కోర్సులు ఎన్ఐఐటి, యాప్టెక్లని అవని ఇవని, మరి ఇప్పుడు అవన్నీ ఉన్నాయో లేదో నాకు తెలియదు. కానీ నేను పెరుగుతున్నప్పుడు అవి చాలా ముఖ్యమైన సంస్థలు. వాటిల్లో కోర్సులు, సర్టిఫికేట్లు చేసి ఎలాగో అలాగా ఒక కంపెనీలోకి దూరి కొంత ఎక్స్పీరియన్స్ తెచ్చుకున్న తర్వాత పెద్ద కంపెనీలకి వెళ్ళి చేరడం అనేది సాధారణంగా మనం చూస్తున్న విషయం. అలాంటిది ఒక లారీ డ్రైవరు మన దేశంలో లారీలు నడుపుకుంటూ సడన్గా నేను IT software engineer అవుతాను అని తను చదువుదాము అనుకుంటే కనుక దానికి తగ్గట్టుగా మన యూనివర్సిటీ విధానం లేకపోతే కనుక విద్యా విధానాలు ఉన్నాయా అనేది మనందరం ఆలోచించుకోవాల్సిన విషయం. అది ఎందుకు లేదు అని అంటే నేను దానికి ఖచ్చితంగా ఒకటే విషయం చెప్పగలుగుతాను. అది భాషాపరమైన విషయమే కానీ తెలివితేటలు లేకపోతే ఇంకేదో విషయం కాదు. ఎందుకంటానంటే అలాగా, మనలో చాలామంది ఒకటి గుర్తుపెట్టుకోం. మనం ఇంట్లో బయట అన్ని చోట్ల మనకి నచ్చిన తెలుగులోనే మాట్లాడుకుంటూనే ఉంటాం. కానీ చదువుకునే ప్రతీదీ ఆంగ్లంలోనే చదువుకుంటాం.
భాషే కొత్తదనుకుంటే ఆ కొత్త భాషలో కొత్త విషయాన్ని ఎలా నేర్చుకోగలుగుతాము? అలా కాకుండా ఏదైనా విషయాన్ని మనం తెలుసుకోవాలనుకుంటే మన భాషలోనే మనం తెలుసుకుంటే కనుక చాలా సులువుగా అర్థమవుతుంది. దా తర్వాత మనం వేరే వాళ్ళకి, అంటే మన భాష రాని వాళ్ళకి ఆ విషయం గురించి చెప్పేటప్పుడు వాళ్ళ భాష నేర్చుకొని వాళ్ళకి చెప్పడమో, వాడికి మన భాష నేర్పించడమో చేయొచ్చు. ఇలాంటి మౌలికమైన విషయాల మీద దృష్టి పెట్టకుండా మనం తెలుగు భాషకి ఆ గౌరవం ఈ గౌరవం తెద్దామని చెప్పి ఉత్సవాలు చేసుకోవడం కాదు. భాషకి మనం తెచ్చే గౌరవం ఏమీ లేదు. మనకొచ్చిన భాషను ఉపయోగించుకొని దాన్ని ఒక పనిముట్టుగా వాడుకొని మనకి తెలియని విషయాన్ని నేర్చుకుందాం. మీరు విద్యార్థులైతే భవిష్యత్తులో మీరు ఇండస్ట్రీకి రాబోతున్నారు కాబట్టి అసలు ఇండస్ట్రీలో జరిగే పనులు ఏమిటి అని తెలుసుకోవాలి కాబట్టి ఈ పాడ్కాస్ట్ తప్పకుండా వినండి. ఒకవేళ మీరు పిల్లల తల్లిదండ్రులైతే మీ పిల్లవాడు ప్రోగ్రామింగ్ గురించి అవగాహనతో ఉన్నాడా లేడా అని తెలుసుకోవడానికన్నా సరే మీరు ఈ పాడ్కాస్ట్ తప్పకుండా వినండి. ఈ ప్రారంభ శీర్షిక ఇంత ఓపికగా విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. వచ్చే వారం నుంచి మళ్ళీ కలుద్దాం. సరికొత్త విషయాలతో ప్రోగ్రామింగ్కి సంబంధించిన నిర్దిష్టమైన విషయాల గురించి చర్చించుకుంటూ ముందుకు సాగుదాం. ధన్యవాదాలు. సెలవు.